500.
15,000.
15,000. 15,000.
1 రూపాయి.
1 రూపాయి. 25, 25.
26 రూపాయలు.
26, 26.
నేనేం చేయను ఆయన.
26, 26.
1 రూపాయలు.
ఎంతరా? 50 పెట్టానా? 15,050. కాదు కాదు, 50.
52.
52.
55.
55. అదే.
56.
55, 56. 60 రూపాయలు.
వామ్మో.
60.
1 రూపాయి.
5. 65.
50 రూపాయలు.
50 రూపాయలు. 6 రూపాయలు. 6 రూపాయలు.
6. 66.
66. 15,066.
15,600. నేను అందుకనే
66, 66. 16,066 రూపాయలు. ఏక్ బార్.
16,600.
16,600.
అదే అయింది 16,600.
16,600. 600, 600, 600.
6.50, 6.25.
ఎంత చూసావా?
6.25 అన్నాడు.
6.25. 50, 6.50.
ఎక్కడ వేసారు?
వైష్ణవి. 6.50.
మీదేనా పటిది?
6.50, 650, 50. 2.75.
ఎవరిది?
నాగేశ్వరరావు. 6.50 చూసారా? 75
ఆయన ఆర్ఎస్సి 7 రూపాయలు ఆర్సీ.
6.50. 6.50. ఏలే 17,000 మూడు సార్లు కొట్టేస్తా.
17,000.
6,700. ఏక్ బార్, దో బార్, 2.75, తీన్ బార్.
వచ్చిందన్న ఈ యొక్క రక్ష స్ప్రే చేసిన తర్వాత ఒకసారి రక్ష కూడా చూపించండి ముందు.
రక్ష కూడా పర్వాలేదండి, బాగుంది, రిజల్ట్ బాగుంది. సైడ్ బ్రాంచెస్ కానీ ఈ అచ్చు పెద్దదండి, 35 అచ్చు ఇది. అంతకుముందు ఏ మందులు కొట్టినా కూడా బ్రాంచెస్ పట్టె మూటారా లేకపోతే పట్టె మూసుకొచ్చింది. సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది, ఎదుగుదల బాగుంది, కాపు సెట్టింగ్ బాగుంది, పూత కూడా పర్వాలేదు, వస్తుందండి రిజల్ట్. కొట్టుకోవచ్చు రైతులు.
సో చూడొచ్చు రిజల్ట్ ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉంది తోట.
రిజల్ట్ కొట్టుకోవచ్చు, రిజల్ట్ చూడొచ్చు. తోట దగ్గర కనుపులు నీట్గా ఉంది.
ఓకే ఓకే అండి. ఓకే. మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి రక్ష స్ప్రే చేసిన తోట. రక్ష స్ప్రే చేసి చూడండి, గనుపులు దగ్గరగా రావడం, ప్రతి పూత పిందెగా మారడం, తెల్లదోమ పచ్చదోమకి అలాగే ఈ యొక్క నల్లి ట్రిప్స్ ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష పనిచేయడం జరుగుతుంది. ఎంత నీట్గా గ్రీనిష్గా ఇస్త్రీ కట్టినట్టు ఆకు రావడం, నల్లగా ఖాతా పూత బాగా దిగడానికి ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష పనిచేయడం జరిగింది. సో చూడొచ్చు ఎంత మంచిగా వచ్చింది రిజల్ట్. సో ఫ్లవరింగ్ విపరీతంగా వచ్చింది. ఫ్లవరింగ్ చూడొచ్చు మీరు, మల్లెపూల తోటలాగా ఫ్లవరింగ్ బాగా వచ్చింది. ఈ గనుపులు చూడొచ్చు, ఎవరైనా రైతులు స్ప్రే చేసుకోవచ్చు. ట్రిప్స్ ఏ ఇగుర్లు కాలిపోవడం ప్రతి ఒక్క దానికి కూడా ఈ రక్ష పనిచేయడం జరుగుతుంది.